హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలో తన భుజంపై ఎవరో చెయ్యి వేసేసరికి తేరుకొని కళ్ళు తెరిచి చూసేసరికి ద్రోణ కనిపిస్తాడు. ద్రోణ అతని పక్కన కూర్చొని, ఏమైందిరా అలా ఉన్నావు? దర్శి నవ్వి, ఏం లేదన్నయ్య. నువ్వు ఏం లేదన్నావంటేనే తెలుస్తుంది ఏదో ఉందని. ఏమైంది చెప్పు. తరుణి ఫ్రెండ్ అలేఖ్య నిన్ను ప్రేమిస్తుంది అన్నయ్య. అవునా, నీకు ప్రపోజ్ చేసిందా? లేదు అని తరుణి అలేఖ్య మాట్లాడిన విషయం చెప్తాడు. మరి నువ్వు ఏమనుకుంటున్నావు? నేను తనకి సరిపోనన్నయ్య. తనెక్కడా నేనెక్కడా? తను గొప్పింటి పిల్ల, మరి నేను అనాథని అని అనకముందే ద్రోణ లాగిపెట్టి కొట్టడంతో చంపపై చేయి పెట్టుకొని కన్నీళ్లతో ద్రోణ వైపు చూస్తాడు. ద్రోణ కోపంగా, రేయ్ నీకు చాలాసార్లు చెప్పాను నువ్వు అలా మాట్లాడకూడదు అని. అంటే నీ మనసులో ఇంకా ఆ ఫీలింగ్ ఉందంటే మేమెవ్వరం ఏమీ కానట్టే కదా. ఇంకెందుకు నన్ను అన్నయ్య అని పిలవటం మానేయ్. అంత మాట అనకు అన్నయ్య, నువ్వు ఎంత చనువు ఇచ్చినా నా హద్దుల్లో నేను ఉండాలి కదా. నా వల్ల మీకు ఎవ్వరికీ మాట రావద్దు అన్నయ్య, అందుకే అంటూ ఆగిపోతాడు. ఎవర్రా నిన్ను హద్దుల్లో ఉండమన్నది? ఇలాంటివే నీ మనసులో ఉండకూడదు అని అన్నయ్య అని పిలిచినందుకు పిలిపించుకున్నది అయినా నువ్వు అలాగే ఆలోచిస్తున్నావు అని దర్శి కాలర్ పట్టుకుని, ఇంకోసారి నువ్వు ఇలా మాట్లాడితే ఏం చేస్తానో నాకే తెలియదు. ఇంకా అలాంటి ఫీలింగే ఉంటే చెప్పు, ఆ ఫీలింగ్ పోయే వరకు కొడతాను అని తన కాలర్ని విసురుగా వదిలి పెడతాడు. సారీ అన్నయ్య అని ద్రోణాని హగ్ చేసుకుని, ఇంకెప్పుడు అలా మాట్లాడను. నువ్వు కొట్టడంతోనే నా గిల్టీ ఫీలింగ్ మొత్తం పోయింది. ఎవరేమనుకున్నా నేను నీ తమ్ముణ్ణే, నువ్వు నా అన్నయ్యవే. ద్రోణ నవ్వి, అలేఖ్య గురించి ఆలోచించు. తను వచ్చినప్పటి నుండి నేను గమనిస్తూనే ఉన్నాను. తన తను నిన్ను చాలా ప్రేమిస్తుంది. ఆ అమ్మాయి దొరకటం నీ అదృష్టం. ఆ అమ్మాయిని దూరం చేసుకోకు. తనతో ఒకసారి మాట్లాడు. దర్శి అతని మాటలకి ఏదో ఆలోచించిన వాడై అలాగే అన్నయ్య అంటాడు. గుడ్ అన్నయ్య, వదిన నీతో నార్మల్గా ఉంటుందా? తన హెల్త్ ఎలా ఉంది? ఏమైనా చెప్పిందా వాళ్ళ గురించి? అది చెప్పదురా, మైండ్ డైవర్ట్ చేసినా అదే ఆలోచిస్తూ కూర్చుంటుంది. తనంత తనంతట తాను చెప్పదు, మనమే తెలుసుకోవాలి, తెలుసుకుంటాం కూడా. నేను చెప్పింది చెయ్యి అని అతను ఏం చేయాలో చెప్తాడు. అలాగే అన్నయ్య, నేను చూసుకుంటాను అని చెప్పడంతో సరే అని కొద్దిసేపు మాట్లాడి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. బ్యాచిలర్ పార్టీ ఉండడంతో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ద్రోణ, తారక్, పృథ్వీ, రాహుల్, దర్శి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర కూర్చొని మాట్లాడుతున్నారు. బ్యాచిలర్ పార్టీ ఒకే దగ్గర చేయడం వల్ల అన్వి, తరుణి, అంజు, అతిథి, అలేఖ్య కూర్చొని మాట్లాడుకుంటుంటారు. ద్రోణ తన ఫ్రెండ్స్ ఎంత బ్రతిమలాడినా డ్రింక్ చేయడు. ద్రోణ నువ్వు డ్రింక్ చేయట్లేదు అంటే షాకింగ్గా ఉంది, నువ్వేనా అనిపిస్తుంది. పైగా ఎప్పుడూ సీరియస్గా ఉండే నీ ఫేస్ ఇప్పుడు స్మైల్తో కనిపిస్తున్నావు అంటే సంథింగ్ స్పెషల్. రే నాకు తెలిసి ఆ సంథింగ్ స్పెషల్ ద్రోణ వైఫ్ అయి ఉంటుందిరా, కరెక్ట్ కదా ద్రోణ? ద్రోణ చిన్నగా నవ్వి ఎస్. ద్రోణ చి నిన్ను మార్చిన మా సిస్టర్ని చూడాలి అనిపిస్తుంది, ఇంట్రడ్యూస్ చేయొచ్చు కదా? అవును ద్రోణ, మేము ఎలాగూ మీ మ్యారేజ్కి రాలేదు కదా, సిస్టర్ని పరిచయం చేయి. ద్రోణ సరే అని అన్వికి కాల్ చేసి అక్కడికి రమ్మంటాడు. అన్వి నన్నెందుకు పిలుస్తున్నట్టు అనుకుని ద్రోణ దగ్గరికి వెళ్తుంది. అన్వి రాగానే ద్రోణ లేచి అన్వి భుజంపై చుట్టూ చేయి వేసి, గాయ్స్ తినే నా wife Anvi, Anvitha Priya wife of Drona Vamsikrishna Chakravarthy. Drona పరిచయం చేస్తుంటే హ్యాపీగా అనిపిస్తుంది. కానీ కంట్రోల్ చేసుకుని చిన్నగా నవ్వుతూ అందరికీ నమస్కారం చేస్తుంది. ద్రోణ నీ వైఫ్ లక్షణంగా పద్ధతిగా ఉంది, నువ్వెందుకు డ్రింక్ చేయడం మానేశావో మాకిప్పుడు అర్థమైంది అంటాడు నవ్వుతూ ఒక ఫ్రెండ్. ఆ మాటకి అన్వి ఆశ్చర్యంగా ద్రోణ వైపు చూస్తుంది. వంశీ డ్రింక్ చేయడం మానేశాడా, అది నా వల్ల అనుకోగానే హ్యాపీగా అనిపిస్తుంది. ఆ హ్యాపీనెస్ని కంట్రోల్ చేసుకుంటుంది. కానీ అంతలోనే ఏదో ఆలోచిస్తుంది. ద్రోణ తన మనసులో మాటలు విని హనీ నువ్వు వెళ్ళు అని తనని పంపించేస్తాడు. అన్వి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ద్రోణ కూర్చొని కూల్ డ్రింక్ చేతిలో పట్టుకొని వాళ్ళతో మాట్లాడతాడు. కొద్దిసేపటికి బ్యాచిలర్ పార్టీ అయిపోవడంతో అందరూ డిన్నర్ చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. రూమ్లో ద్రోణ అన్విని చూస్తూ హనీ నన్ను ఏమైనా అడగాలా అని అని అంటాడు. అన్వి ఆశ్చర్యంగా ద్రోణ చూసిన ఇది తనకి అలవాటే కాబట్టి నార్మల్ అయిపోయింది. అవును, కాదు కాదు అవును అంటూ తిక్కతిక్కగా మాట్లాడుతుంది. ద్రోణ అన్వి చేతిని పట్టుకొని తన ప్రక్కన కూర్చొని కూర్చోబెట్టుకొని ఇప్పుడు అడుగు. అన్వి తల దించుకుంది. ఎలా అడగాలా అని ఆలోచిస్తూ మీ మీరు డ్రింక్ చేయడం మానేశారా అంటూ తలెత్తి ద్రోణ వైపు చూస్తుంది. నీకేమనిపిస్తుంది? నేను మిమ్మల్ని అడిగింది మీరు ఆన్సర్ చెప్తారని, మళ్ళీ నన్నే అడగ అడగమని కాదు అంటుంది చిరుకోపంగా. ద్రోణ కొంచెం గట్టిగా నవ్వుతూ తన బుగ్గని లాగి నువ్వు కోప్పడితే భలే ఉంటావు హనీ అంటాడు. ద్రోణ అలా అనటం అలా నవ్వటం ఎప్పుడు చూడని అన్వి అతన్ని అలాగే చూస్తుంది. ద్రోణ తన వైపు చూడగానే తేరుకొని చూపు తిప్పుతుంది.
ఇప్పుడు నీకు నేను ఆన్సర్ చేయడం కావాలి అంతే కదా? అవును, నేను డ్రింక్ చేయడం మానేశాను. అది కూడా నా హనీ కోసం అంటాడు అతని తలలో అన్వి తలని చిన్నగా ఢీకొట్టి. ఆ మాటకి అన్వి ఒకవైపు ఆశ్చర్యంగా ఇంకోవైపు ఆనందంతో చూస్తుంది. ద్రోణ అన్వి చెంపపై చేయి వేసి, నువ్వు పుట్టింటికి వెళ్ళిపోయాక నేను ఒక్కడినే అయిపోయాను. మమ్ కూడా నాతో మాట్లాడలేదు. నిన్ను నిన్ను వదిలి ఉండలేకే కదా నిన్ను అనుమానించిన, నిన్ను దూరం చేసుకోలేక అబార్షన్ చేసుకోమంది. కానీ తర్వాత తెలిసింది నా బిడ్డనే నేను చంపాలని చూస్తుంది అని. మమ్ కూడా నా బిడ్డను నేను చంపాను అని అంటుంటే నా బిడ్డను నేనే చంపుకున్నాను అనిపించింది. అప్పటి నుండి కనీసం తిండి కూడా తినలేకపోయేవాడిని. వైఫ్ దూరమైనా, ప్రేమించిన అమ్మాయి దూరమైనా చాలామంది డ్రింక్ చేస్తారు ఆ బాధను తట్టుకోవడానికి. కానీ నాకు అది కూడా విషంలా అనిపించింది. నీకు ఇష్టం లేనిది నాకు ఎందుకు అనిపించింది. అందుకే మానేశాను. మన మ్యారేజ్ డే రోజు ఏం జరిగిందో నిజం నాకు తెలియదు. కానీ తర్వాత నువ్వు చెప్పాలి అనుకున్నా నేను వినలేదు. నువ్వు ఒక్క క్షణం దూరంగా ఉన్నా తట్టుకోలేను. అలాంటిది నువ్వు వెళ్ళిపోయాక పిచ్చివాడిని అయిపోయాను. నువ్వు లేకపోతే నేను అనేవాడిని లేను అని తన చేతులని చేతుల్లోకి తీసుకొని ముద్దు పెట్టి, నువ్వు వెళ్ళిపోయిన నువ్వు వెళ్ళిపోయినన్ని రోజులు పిచ్చివాడిని అయిపోయానే, మిస్ you honey ఇప్పటికి కూడా అంటూ తన్ని హగ్ చేసుకుంటాడు కూర్చొని. ద్రోణ చెప్తుంటే అలాగే చూస్తూ ఉండిపోయింది అన్వి. ద్రోణ ప్రేమని చూస్తుంటే ఆ ప్రేమకి ఊపిరి ఆడట్లేదు. ద్రోణ హగ్ చేసుకున్నప్పుడు తనకి తెలియకుండా మెడ చుట్టూ చేతులు వేసి కళ్ళు మూసుకుంటుంది. మిస్ you two అని నాకు చెప్పాలి అని ఉంది వంశీ. కానీ నేను చెప్పలేను. చెప్పలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాను. తారక్ తరుణి పెళ్ళి అయిపోగానే అందరినీ వదిలేసి వెళ్ళిపోతాను. I am sorry Vamsi అనుకుంటూ కన్నీళ్లు బయటికి రాకుండా ఇంకా గట్టిగా కళ్ళు మూసుకొని మెడ చుట్టూ చేతులు కొంచెం బిగిస్తుంది. అన్వి మనసులో మాట విన్న ద్రోణ, నేను వదలను హనీ. నువ్వు దేనికోసమైతే కన్నీరు కారుస్తున్నావో వాళ్ళు నీ ప్రతి కన్నీటి బొట్టుకి ఆన్సర్ ఇవ్వాలి, ఇస్తారు అనుకుని, హనీ లేట్ అయింది పడుకో అంటూ తన్ని వదులుతాడు. ద్రోణ పిలుపుకి ఈ లోకంలోకి వచ్చిన అన్వి బాధని కంట్రోల్ చేసుకొని ద్రోణకి దూరంగా జరిగి సైలెంట్గా తన ప్లేస్లోకి వెళ్ళి అటువైపు తిరిగి పడుకుంటుంది. ద్రోణ కూడా పడుకొని అన్విని వెనక నుండి హగ్ చేసుకుని కళ్ళు మూసుకుంటాడు.